అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు ఇరాన్ హ్యాకర్లు యత్నిస్తున్నారని FBI అధికారులు వెల్లడించారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రచారం హ్యాక్ అవడానికి ఇరాన్ కారణమని తాము విశ్వసిస్తున్నట్లు పేర్కొన్నారు. కమలా హ్యారిస్ ప్రచార బృందం సమాచారాన్ని కూడా హ్యాక్ చేయాలని యత్నించినట్లు తెలిపారు. సోషల్ ఇంజనీరింగ్, ఇతర ప్రయత్నాల ద్వారా వ్యక్తులను ప్రభావితం చేయాలన్నది ఇరాన్ లక్ష్యంగా కనిపిస్తున్నట్లు FBI వర్గాలు వెల్లడించాయి. డేటా చౌర్యం, కీలక సమాచారం బహిర్గతం చేయడం వంటి చర్యలను దీనికి మార్గంగా ఎంచుకున్నట్లు చెబుతున్నాయి. ట్రంప్ ప్రచార బృందానికి ఫిషింగ్ ఈమెయిల్స్ను పంపినట్లు గుర్తించామని తెలిపాయి. హ్యారిస్ ప్రచార బృందంలోని ముగ్గురు అధికారులకు కూడా ఇలాంటి ఈమెయిల్స్ వచ్చాయని పేర్కొన్నాయి. మరోవైపు ఐరాసలోని ఇరాన్ ప్రతినిధుల బృందం అమెరికా ఆరోపణలను తోసిపుచ్చింది. ఇవి ఏమాత్రం ఆధారాలు లేని ఆరోపణలన్నీ కొట్టిపారేసింది. అమెరికా ఎన్నికల్లో జోక్యం చేసుకునే ఉద్దేశం తమకు లేదని పేర్కొంది. ఏవైనా ఆధారాలు చూపించి మాట్లాడితే దాని ప్రకారం స్పందిస్తామని తెలిపింది.